Welcome to Nalla news channel. నేను సుమలత. చేవెళ్ల గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని, ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ మీతో నడుస్తామని అన్నారు Serilingampally Congress party incharge V Jagadeeshwar Goud. ఈ రోజు నియోజకవర్గం Alwyn colony డివిజన్ జయశంకర్ నగర్, మహంకాళి నగర్, శంషీగూడ నుంచి రాయపాటి వెంకటకృష్ణ, రాయపాటి రమణ, కేటీఆర్ కాలనీ, కరుణాకర అనిల్, జయశంకర్ కాలనీ, మహేష, దుర్గా, గఫోర్, దేవనాయక్ ఆధ్వర్యంలో BRS బీజేపీ పార్టీ నుండి సుమారు 400 మందికి పైగా కార్యకర్తలు, నాయకులు, మహిళలు, స్థానిక నాయకులు పట్వారి శశిధర్ నేతృత్వంలో డివిజన్ అధ్యక్షులు మారెళ్ల శ్రీనివాస్, నాయకులు నల్ల సంజీవరెడ్డి నాయకత్వంలో ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. ప్రజల ఆశీర్వాదం ఈసారి బలంగా ఉందని, శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని మెజార్టీ సాధిస్తుందని అన్నారు. 10 ఏళ్ల BRS పాలనలో సిటీకి ఆనుకొని ఉన్న శేర్లింగంపల్లి అభివృద్ధిని నోచుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని, ప్రభుత్వం నుంచి భారీగా నిధులు తీసుకువచ్చి నియోజకవర్గంలోని అన్ని డివిజన్లను అభివృద్ధి చేస్తామని అన్నారు. ఎంపీ గెలిస్తే మరింత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందని, అందుకు కార్యకర్తలు సిఫాయిల్లా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కృష్ణముదిరాజ్, వీరేందర్ గౌడ్, ప్రభాకర్ రెడ్డి, మానేపల్లి సాంబశివరావు, సంగారెడ్డి, సయ్యద్ నవాజ్, ప్రభాకర్, దినేష్, తిరుపతి, రమేష్, రవి, మారెల శ్రీనివాస్, సంగమేష్, బాలస్వామి, నాగేశ్వరరావు, నాగార్జున, వెంకటేష్, అంగర్వాస్, బుక్క శ్రీను, తిరుపతి, రవి, యువ నాయకులు రెహమాన్, లోకేష్, మజ్జర్, పండు, శివ, ప్రవీణ, రఫీ, మహిళలు శ్రీదేవి, రామ, పార్వతి, శిరీష, లక్ష్మి, పర్వీన్, రిహానా తదితరులు పాల్గొన్నారు.
124 డివిజన్ ఈరోజు 124 డివిజన్ పేరు చెప్పిన వెంటనే అందరూ ప్రతి బస్తీ నుంచి అడిగిన వెంటనే ప్రతి ఒక్కరు వచ్చేసి మన కాంగ్రెస్ పార్టీలోకి మన జగదీశ్వర్ అన్న ఆధ్వర్యంలో ప్రతి కాలనీ వాసులు, ప్రెసిడెంట్లు, మళ్ళీ మహిళలు, యువకులు అందరూ మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలను చూసి ఆకర్షితులై వాళ్ళందరూ ఈరోజు BRS పార్టీలో 10 సంవత్సరాలుగా ఉండి అందులో మగ్గి మగ్గి ఉన్న వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు కానీ, స్కీమ్లు కానీ, సంక్షేమ పథకాలు కానీ అవన్నీ చూసి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలో ఒక 5 బస్తీల వాళ్ళు ఈరోజు చేరుతున్నారు. కనుక వాళ్ళకు హృదయపూర్వకంగా మేము స్వాగతం పలుకుతున్నాము. ముందుగా కేటీఆర్ కాలనీ, కరుణాకర్ కాలనీ రావాల్సిందిగా కోరుతున్నాము. కరుణాకర్.
এই সব জানে এই सब जने कहते आओ।
హలో అన్న కనకరాజు అన్న కేటీఆర్ కాలనీ తరపు నుంచి అన్న మోహన్, దయాకర్, దయాకర్, వెంకటాచారి, వెంకటాచారి,
తీసినా.
అన్న ఫొటోస్ చేయండి. వెంకటాచారి, మునీషా, మునీషా, భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, రషీదా బేగం,
తీసుకుందాం.
రషీదా బేగం,
మనం అడ్జస్ట్ గ్రూప్ తీసుకుందాం. అబ్బా, కలిసిన వాళ్ళు ఇటు వచ్చేసేయండి లైన్గా.
విజయ,
కొంచెం వెనక జరగండి. కల్చరల్ అంటే ఇక్కడ జరిగే ఒక గ్రూప్ ఫోటో తీస్తాం.
కొంచెం వెనక జరిగితే సరిపోతుంది.
ఇక్కడ రండి అమ్మా, కల్చరల్ వెనక్కి రండి. మళ్ళీ ఒక గ్రూప్ ఫోటో తర్వాత తీద్దాం.
ఫిర్దోస్ బేగం, మొహమ్మద్ జీ, కవిత, శ్రీనివాస్, అంజుమ్ బేగం, ఫిర్దోస్, ఇంకొక ఇద్దరు ఉన్నారు. అంజుమ్, ఫిర్దోస్.